హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. ఈరోజు టెర్రస్ పైన బీరకాయలు చాలా బాగా వచ్చాయండి. వాటితో కర్రీ చేద్దాము. ఇవి అంటే ఆల్మోస్ట్ అయిపోయినవి కొన్ని. ఇవి ఒకటైతే నేను విత్తనానికి ఉంచాను, మళ్ళీ నెక్స్ట్ టైం పెట్టడానికి ఒక పెద్ద సైజు చూసి ఉంచాను. మిగతావి కట్ చేస్తున్నాను. ఇవి కొన్ని ఇందులో పొట్టిగా ఉన్నాయి, కొన్ని పొడవుగా ఉన్నాయి. మనకు విత్తనాల కొరకైతే పొడవు ఉంచుకొని మిగతావి కట్ చేసుకొని వండుకోవచ్చు. బీరకాయలతో నేను బొబ్బర్లు, అలసందలు అంటారు కదా, అవి యాడ్ చేసి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయ తినని వాళ్ళు కూడా తింటేలాగా అంత టేస్టీగా ఉంటుంది. బీరకాయలు పీల్ చేసుకొని ఇట్లా మొత్తంగా కాకుండా కొంచెం ఉంచితే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే మన టెర్రస్ పైనే కాసినాయి కాబట్టి నేను వాటిని కొంతవరకు ఉంచాను. ఆ పొట్టు చిన్న ముక్కలుగా మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని పోపు దినుసులు, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇది కూర కారము, అల్లం వెల్లుల్లి పేస్టు. స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెడుతున్నాను. ఆయిల్ వేసుకోవాలి. మట్టి పాత్ర పెట్టినప్పుడు కొంచెం జాగ్రత్తగా వాడాలి. మనము మంట స్టవ్ పెట్టగానే మంట ఎక్కువ పెట్టకూడదు. నేను దీంతో రెండున్నర వేసాను, మీకు కావాల్సినంత మీరు వేసుకోండి. ముందుగా నానబెట్టుకొని ఉడికించి పెట్టు ఉడికించుకొని పెట్టుకోవాలి ఈ బొబ్బర్లు. ఎందుకంటే మరీ గట్టిగా ఉండకుండా చూసుకోండి. ఉడికించి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత జీల ఆవాలు, జీలకర్ర వేసి చిన్న మంట మీదనే ఉంచాలి, పెద్దగా పెట్టకూడదు మంట. మట్టి పాత్రలో కాబట్టి మామూలు వేరే పాత్రలో వాడినట్టు కాకుండా కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలి దీనికి. మనం అన్నీ వేసిన తర్వాత మనం నార్మల్గా పెట్టుకోవచ్చు. మనం ఉల్లిపాయలు అవన్నీ యాడ్ చేసిన తర్వాత అవి వేగిన పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం సాల్ట్ వేసి కొంచెం వేగాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేగిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వేస్తున్నాను. పసుపు వేసి కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్టే మనకు ఆ ఫ్లేవర్ కనిపిస్తుంది కాబట్టి మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను నేను. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు బొబ్బర్లు మనం ఉడికించి పెట్టుకున్న బొబ్బర్లు వేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత మనము బీరకాయలు వేసుకోవాలి. ఇప్పుడు బీరకాయలు వేసుకుందాము.
ఇవి మనము పండించినవి అంటే మనకు ఇట్లా టెర్రస్ మీద పండిన బీరకాయలు ఎలా ఆర్గానిక్ బయట కొన్నవి ఎలా తెలుసుకోవచ్చు అంటే, బయట మందులు అన్ని కెమికల్స్ వేసిన వాటిలో అయితే వాటర్ బయటికి రాదు, మనమే వాటర్ వేయాల్సి ఉంటుంది. వీటికైతే వాటర్ అందులోనే వస్తుంది. ఇప్పుడు నేను కూర కారం వేస్తున్నాను, మీది మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. నేనైతే one and half teaspoon వేస్తున్నాను. ఒకవేళ మీకు తర్వాత టేస్ట్ చూసిన తర్వాత తక్కువ అనిపిస్తే మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. వేసి మూత పెట్టి ఉడికించుకోండి. నీళ్ళు వస్తాయి, మళ్ళీ అవి నీళ్ళు మొత్తం పోయే వరకు ఆయిల్ పైకి కొంచెం ఆయిల్ వస్తూ ఉంటుంది కదా, బాగా కుక్ అయింది అని ఎట్లా తెలుసుకోవాలంటే ఆయిల్ బయటకు వచ్చినప్పుడు అది మనకు కుక్ అయినట్టు. స్టవ్ మరీ హైలో కాకుండా మీడియంలో పెట్టి ఉడికించుకోండి. ఆల్మోస్ట్ ఇంకా అయిపోయింది. ఫైనల్గా మనం ఒక కొత్తిమీర వేస్తే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అంటే మనం కుక్ చే మధ్య మధ్యలో కలుపుతూ చూస్తూ ఉండాలి. వాటర్ అంతా పోయింది కాబట్టి ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి, బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇదేనండి బీరకాయ బొబ్బర్లతో చేసిన కూర. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఇదేనండి. బాయ్.